రాత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరగడం జరిగింది ఈ దాడిలో వెల్లంపల్లి గారు కూడా గాయాల పాల్గొనడం జరిగింది విజయవాడ ప్రాంత వాసిగా దీన్ని ఎలా చూస్తారు ఎలా స్పందిస్తారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వస్తున్నారని మేమంతా ఘన స్వాగతం పలకడానికి సింగినగర్ రావడం జరిగింది అండి వచ్చిన సమయంలో సీఎం జగన్ గారికి వచ్చిన జన స్పందన చూసి ఎదుటి పార్టీ వాళ్ళు భయపడి పిరికి పంది చర్యగా దీన్ని భావిస్తున్నాం మేము ఆ జనాలు చూసి ఏంటి బాబు సీఎం జగన్ వస్తే ఎంతమంది జనం వస్తున్నారు ఏంటి అని చెప్పి వాళ్ళు ఏడుపుతో జగన్ గారికి వచ్చిన స్పందన చూసి ఈ వెల్లంపల్లి శ్రీను గారికి ఏంటి ఇంత కొత్తగా వచ్చినా ఎంతమంది జనం వస్తున్నారేంటి ఇనికి అని చెప్పి పిరికిపంది చర్యగా దీన్ని మేము పూర్తిగా భావిస్తున్నామండి ఇప్పుడు మేము దీన్ని తప్పకుండా మా పార్టీ కార్యకర్తలు అందరితో మాట్లాడి మేము ఇప్పుడు అర్జెంటుగా నిరసన కార్యక్రమం చేయాలి ఇప్పుడు మేము పాదయాత్ర కూడా చేసుకునే స్థితిలో మేము లేమా ఏంటి రోడ్డు మీదకి వస్తే రాళ్లు పెట్టుకోట్టడం పిచ్చి పిచ్చి పనులు చేయడం ఆ బండ్లు అడ్డు పెట్టడం ఈ బళ్ళు అడ్డు పెట్టడం ఏదేంటో చేస్తున్నారు ఇప్పుడు జనాల్లో జనాల్ని భయప్రాంతులు చేస్తున్నారు వీళ్ళు జనాలు జనాలకి గొడవలు పెట్టేద్దామని ఏదో ఒకటి అలజడి సృష్టిద్దామని అనుకుంటున్నారు అలాంటి ఆటలు మేము సాగనివ్వం జగన్ గారు ఉన్నంతకాలం ప్రశాంతంగా ఆంధ్ర ప్రజలందరూ అందరూ మనశ్శాంతిగా నిద్రపోయేటట్టు మేము ఆలోచిస్తామండి దీనికి కారణము అని చెప్పుకొస్తున్నారు మరి వారు కూడా కామెంట్ చేయడం జరిగింది అంటే ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది కింద ఒకటి చేయడం జరిగింది మరి మరి దీన్ని ఎలా చూస్తారు మీరు వాళ్ళు ఇప్పుడే కాదండి ఎప్పుడైనా సరే వాళ్ళు వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళ కార్యకర్తలే బాగుపడాలని చూస్తారు మేము జనాలకు ఏదో చేస్తున్నామని కుళ్ళిపోతూ మా మీద ఏదో దుస్ప్రచారాలు ఏదో చేస్తుంటారు అలాంటివన్నీ జనాలు పట్టించుకోరు ఇప్పుడు అది ఒక పెద్ద స్క్రాప్ పార్టీ ఆ పార్టీని జనాలు పట్టించుకునే స్థితిలో లేరు వాళ్ళకు కూడా తెలుసు ఒకవేళ సింగిల్గా సింహం వస్తుంది అంటే వాళ్ళ మూడు పార్టీలు వచ్చి కూడా జనాల్ని రచ్చకోవడానికి ఎలాంటివి చేస్తారంటే కారణం ఏంటి సార్ జగన్ రెడ్డి జనాలకి ప్రతి ఒక్కటి తెలుసండి మంచి చేసే వాళ్ళు ఎవరు చెడు చేసే వాళ్ళు ఎవరు అనేది మొత్తం తెలుసు జనాలు ఏం పిచ్చోళ్ళేం కాదు జనాలు మొత్తం చూస్తున్నారు పిచ్చి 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 పనులన్నీ చేస్తున్నారు అలాంటి జనాలకు ప్రతి ఒక్కటి తెలుసు చిన్న ఏదో రాళ్ళు ఇచ్చి రప్పలిచ్చి అయ్యిశ్రీ ఈ సిరి పారి అని చెప్తే మేము భయపడిపోయే స్థితిలో మేము లేము మేము తలుచుకుంటే అసలు ఎవడు కనిపించడు తెలుగుదేశం పార్టీ కాదు జనసేన పార్టీ కాదు బీజేపీ పార్టీ కాదు ఏ పార్టీ అయినా మా నాయకుడు మాకు అలా చెప్పలా ఒక కృష్ణా జిల్లాలోనే ఇంత ఆదరణ ఉంది సీఎం గారికి అది చూసి ఓరవలేక ఒక సన్నాసులు కలిసి ఆయన మీద దాడికి ప్రయత్నం చేశారు దాడి జరిగినా కూడా ఆయన భయం బెణుకు లేకుండా మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాడు అదే జగ చంద్రబాబు అయితే ఆయన చనిపోయానని చెప్పేసి పండుకొని అంతా అడావుడి చేపించాడు జగన్ గారు అలా చేయలేదు మనం ప్రజల కోసం వచ్చాం ప్రజల్లోకి వెళ్ళాలని ప్రజల్లోకే వెళ్ళాడు ఆయన చంద్రబాబు అయితే తగ పెద్ద కట్టుకట్టుకొని హాస్పిటల్లో చేరేసి దొంగ నాటకం చేసి ఓట్ల కోసం చేశాడు ఆయన జనాల కోసం చేస్తున్నాడు దమ్ము ధైర్యం ఉంటే రేపు పదమూడో తేదీ చూపించండి మీ దమ్ ఏదో అంతేగాని ఇలాంటి చిల్లర రాజకీయాలు కొద్దిగా రాజకీయాలు చేయడం అనవసరం ఏ నాయకుడైనా సరే దాడికి నిరసన అంటే మా నాయకుడు అలా చేయొద్దు మనకు జనాలే ఉన్నారు జనమే మన నిరసన

ఈ కృష్ణా జిల్లాలో వాళ్ళ కమ్యూనిటీ ఎక్కువ ఉంది కాబట్టి జగన్ గారికి ఎంత వచ్చారు మనకు ఏం లేదు అనే ఆకృషతో ఏం చేయలేక బోండా గారు చేపించిన చిల్లి రాజకీయం ఇది అది మాకు కలిసి వచ్చేద్దా కలిసి రాదా అనేది ప్రజలే నిర్ణయిస్తారు వాళ్ళకు కలిసి వచ్చేది వాళ్ళకి కలిసి రేపు పదమూడో తేదీ తెలుస్తుంది డైరెక్ట్గా ఎన్నుకోవాలి కానీ ఎదుర్కోవాలి లేదనుకుంటే నువ్వు ప్రజా బలం తెలుసుకోవాలి రాళ్ళు ఇస్తరటము రవ్వాలిసరటం అదే మా వాళ్ళని వదిలేస్తే వాటికి మొత్తం నాశనం చేసేసేవాళ్ళు మనం ప్రజల్లో ఉన్నాం ప్రజల కోసం అంటున్నాం మనకు అలాంటి వద్దని చెప్పారు జగన్ గారు విజయవాడ ఇది శత్రువులు మేము ఎట్లా ఓడిపోతున్నాం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో ఓటమి అంగీకరించినట్టే వాళ్ళు ఈ దాడి అనకాండే వ్యవహారం వాళ్ళు ఏమన్నా మేము గెలుస్తా ఉన్న దీమా కొద్దిగొన్న దాడులు చేయరు ఎట్లా మేము ఓడిపోతున్నాం జగన్మోహన్ రెడ్డి మీద గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డిదే వస్తుంది ఈ సెంట్రల్ నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుపు ఈ జన సముద్రాన్ని చూసి జన జనం యొక్క విపరీతమైనటువంటి జనసంద్రతను చూసి వాళ్ళు భయపడి ఈ దాడి జగన్మోహన్ రెడ్డి మీద చేశారు కానీ అంత మాత్రాన ప్రజలు దాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే ఇది పిరిగి పందలు చేసే చర్య ఇది పిరిగి పందలు చేసే భార్య ధైర్యవంతుడు నిజాయితీగా పోట్లాడి ప్రజాభిమానం పొందాలనుకునే వాళ్ళు చేసే పనులు కాదు వాళ్ళు పెరిగి పందలు చేసే భార్య ఓటమిని వాళ్ళు అంగీకరించినట్టే దాడికి ముఖ్య కారణమైనటువంటి గోవింద అమ్మగారు అని పది మార్లు చెప్పుకోవచ్చు ప్రతి ఒక్కరు చెప్పుకోవచ్చు గోవింద అమ్మగారు వాళ్ళు కూడా హేళనగా చేయడం జరిగింది దీన్ని ఎలా చూస్తారు ఈ ప్రాంత ప్రజలు గోవింద అమ్మగారు అనే విషయాన్ని నమ్ముతారా ఇప్పుడు ఎవరు చేసినా తెలుగుదేశం పార్టీ వాళ్ళే శత్రువులు వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళ టీంలో నుంచి వాళ్ళే చేస్తారు ఎవరొకరు అది ఎవరో అనేది మనకు అప్పుడే తెలియదు టీడీపీ వాళ్ళు మటుకు కంపల్సరీ ఈ దాడి జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చే అవకాశం ఉన్నాయి కదా కలిసి వచ్చిందంటే ఆల్రెడీ ఇప్పుడు కలిసి వచ్చింది జనం విపరీతంగా వచ్చి సముద్రంలాగా ఆయన వెనకాల జనం తిరుగుతున్నారు ప్రజలు ఇప్పటికే ఫుల్ మెజార్టీలో ఫుల్ బలం మీద జగన్మోహన్ రెడ్డి ప్రచారం మొదలుపెట్టారు ఇవాళ్ళకి ఇన్ని రోజులైనా కూడా ఏ రోజు కూడా లక్షల మంది జనం తగ్గలేదు అది చూసి వాళ్ళు బింబేలు ఎత్తిపోయి కంగారు పడిపోతా ఏం తోసక నిస్టేస్లై పెరిగి పందలై పిరిగి పందలు చేసే పని చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జగన్ మోహన్ రెడ్డి గారి నిన్న రాత్రి దాడి జరిగిన జరిగింది ఈ విజయవాడ ప్రాంతవాసిగా మీరు దీన్ని ఎలా స్పందిస్తారు ఇప్పుడు ఏదైతే నిన్న జరిగిన సీఎం గారి మీద జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పుడు ఏదైతే ఉమ్మడి కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజధాని ఏరియాలో మాకు బలం ఉంది మాకు పట్టుంది కృష్ణా గుంటూరు జిల్లాలో మేము బలమంతో మేము అధికారంలోకి వస్తామని చెప్పేసి కపట ప్రేమలు కపట నాటకాలు చేశారు అదంతా అయ్యేటట్టుగా నిన్న మేము సిద్ధమనే బస్సు యాత్ర ఏదైతే స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్తో కూడా ప్రజలు బ్రహ్మరథం పట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆమాంతం ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకి అశేష పూలాభిమానం చూపించేసి బ్రహ్మరథం పట్టారు దీన్ని ఓర్వలేక కొంతమంది కుటిల ప్రయత్నాలు చేసి ఆయన్ని గాయపరిచే విధంగా కొన్ని ఇబ్బందిపైన సంఘటన అనేది నిన్న జరిగింది దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది లోకేష్ బాబు ఇంతకుముందే చెప్పాడు ఏమని చెప్పాడు గతంలో ఎవరైతే దాడులు ఎక్కువగా చేసి కేసులు ఎక్కువగా పెట్టించుకుంటారో మేము వారిని పరిగణనలో తీసుకుంటానని చెప్పేసి లోకేష్ బాబుకు భౌతిక దాడుల్ని ప్రేరేపించడం జరిగింది ఇది వాళ్ళ విజ్ఞతికి వదిలేస్తాం ప్రజాపక్షాల ప్రజాక్షేత్రంలో ఎవరైనా సరే వారి యొక్క విధి విధానాలు కానీ సంక్షేమం కానీ అభివృద్ధి పదంగా ఓటు హక్కుని ఉంటుంది ఇలా కాకుండా భౌతిక దాడులు తెగబడతాము కుట్రలు పండుతామనేది వాళ్ళ యొక్క విజ్ఞతకు వదిలేస్తున్నాం తప్పకుండా సీఎం గారికి ఏదైనా జరిగితే ఆ అస ప్రజానీకం అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆ యొక్క దాడిని తీవ్రంగా చేస్తూ దానికి సంఘీభావం తెలియజేయడం అనేది తప్పకుండా మా నాయకుడు పిలుపు మేరకు అవన్నీ జరుగుతాయని చెప్పి కూడా నేను మీడియా మిత్రులకు తెలియజేస్తున్నాను ఇప్పుడు ఏదైతే నిన్న జరిగింది ఒక హే హేలమైన చర్యగా మేము అభివర్ణిస్తున్నాం హేలమైన చర్య అంటే దాడి జరిగిందా లేదా అనేది చూస్తే తెలుస్తుంది అది ఇక్కడ ఏదైతే మన విజయవాడ సిపి గారు ఉన్నారో ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉందో వాళ్ళు దాన్ని పరిగణంలోకి తీసుకొని ఎక్కడ జరిగింది ఏం జరిగింది వాళ్ళ యొక్క కులం కోసంగా పరిగణనలోకి తీసుకొని దాన్ని విచారిస్తారు కానీ మీరు కానీ మేము కానీ చెప్పడానికి అది సమంజసం కాదు ఇప్పుడు బస్ యాత్ర మేమంతా సిద్ధం బస్ యాత్ర ఇన్ని రోజుల దగ్గర దగ్గర పదమూడు రోజుల నుంచి ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో జరుగుతూ ఉంది కానీ విజయవాడ వచ్చేటప్పటికి వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది నెరవేరకపోయేటప్పటికి వాళ్ళు భౌతిక దాడులకి తెగబడ్డారని చెప్పేసి మేము చెతున్నాం తప్పకుండా ఎవరైతే ఆ దాడులకి చేశారని పోలీసుల అనుమానితల్ని విచారించి వాళ్ళని కస్టడీలో తీసుకొని విచారం చేస్తారు అది రా అది నిదానంగా ఎంక్వైరీలో తేలిద్ది ఇప్పుడికైతే జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి చాలా సమూహం పాటించి దాడి జరిగినా సరే ఆయన మీద ఏమి కానట్టుగా చిరునవ్వుతో మళ్ళీ మేము సిద్ధం బస్సు యాత్ర కొనసాగించి ఏదైతే అనుకున్న ప్లేస్ కేసరపల్లిలో స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఆయన ట్రీట్మెంట్ చేయించుకొని ఇవాళ మళ్ళీ ప్రజలందరికీ కూడా సమన్వయంతో ఉండమని చెప్పేసేసి ఒక మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేశారు అదే విధంగా దాడి జరిగిందని చెప్పేసేసి ఈ గట్టిగా కనుక ఇదే ఉంటే అక్కడ ఉన్న ప్రజానీకం కూడా చాలా ఇదయ్యేది వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా విధ్వంసాలు సృష్టించేవాళ్ళు అలాంటి ఏమీ జరగకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక చక్కని చిరునవ్వుతో ఈ యొక్క దాడిని ఆయన బాధపడుతూ కూడా ప్రజలకి అభిమానందం చేస్తూ చిరునవ్వుతో యాత్ర అనేది ముందుకు కొనసాగించారు కానీ ఎక్కడ భౌతిక దాడిని చేయమని కానీ ప్రేరేపించడం కానీ జరగల ఇవాళ మహాకూటమి అభ్యర్థులు కూడా విజయవాడలో ఇంత అశేష ప్రజానీకములు జనాన్ని చూసిన తర్వాత వాళ్ళ యొక్క గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి మేము ఇక్కడ కూడా ఉనికి కోల్పోయాం మేము ప్రశ్నించి కూడా చెబుతున్నాం రాజధాని అనేది వాళ్ళ యొక్క విధానమే తప్పితే ఎక్కడ ప్రజల్లో కానీ ప్రజల్లో లేదు లేదు ఇవాళ అది నిజమైంది నిన్న యాత్ర ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నిజం చేశారు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి అభినందన తెలియజేస్తూ పూలతో కానీ వాళ్ళ యొక్క వివిధ రకాలుగా వాళ్ళ యొక్క అభిమానాన్ని జగన్మోహన్ రెడ్డిపై నిన్న చూపించారు అది అందరికీ తెలుస్తుంది దాడికి కారణం అనేది మనం ఎవరూ చెప్పలేము అది అది ఎవరైతే మన ఇంటెలిజెన్స్ వర్క్ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కానీ వాళ్ళు దాడికి ఎవరు కారకులు ఎవరు అనేది వాళ్ళని నిర్ణయించాల్సిన విషయం కానీ మేము ఎవరిని కూడా పలానా ఉమా చేశాడా లేదంటే ఇంకొకరు చేశా మేము ఎవరిని పేరు చెప్పాలా ఎవరిని పేరే దాడి జరిగిన ఘటనని మేము బాధాకరమలో ఉన్నాం మా నాయకుడికి అలా జరిగింది ఈ ఏ రకంగా ఇది చేశారనేది ఆ కుట్రకోణం ఏ రకంగా దాగి ఉన్నదనే దాన్ని ఎక్సప్పాతంగా పోలీసులు దాన్ని ఛేదించవలసిందిగా మేము కోరుతున్నాం మీడియా మిత్రుల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పాయింట్ అయ్యే అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి అయ్యే అవకాశాలున్నాయి ప్లస్ సెవెన్ ఎప్పుడు ప్లస్ అండి జగన్మోహన్ రెడ్డి గారికి మా నినాదం ఒకటే నాట్ వన్ సెవెంటీ ఫైవ్ దానికి తగ్గట్టుగానే మా కార్యవర్గ సభ్యులు కానీ అంచరణ కానీ మొదలవుతుంది వాళ్ళ డే వన్ స్టార్ట్ నుంచి ఇవాళకి కూడా ప్రజలు ఏ జిల్లాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు ఇవాళ స్వచ్ఛందంగా ప్రజలు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగత సుమాన్ జిల్లు తెలియజేస్తున్నారు ఒక నియోజకవర్గాన్ని కాదు ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తుంది అలాగే మన దేశం మొత్తం కూడా ఆ జగన్మోహన్ రెడ్డి గారు వినిపిస్తున్నారు ఆయన చేసిన సంక్షేమ పథకాలే కానివ్వండి ఆయన చేసిన అభివృద్ధి పనులే కానివ్వండి వాళ్ళ ప్రపంచంలో మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ఆదర్శంగా తీసుకొని రోల్ మోడల్గా తీసుకుంటుంది దాన్ని మేము అందరం కూడా స్వాగతిస్తున్నాం అన్నమాట ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిన దానికి పక్క రాష్ట్రాల్లో సీఎంలు కూడా వాళ్ళు స్పందించారు జగన్మోహన్ రెడ్డి ఒక సీఎం మీద ఇలాంటి దాడులు జరగటం అనేది ఇది మంచి పద్ధతి కాదు ప్రజాక్షేత్రంలో ప్రజలు యొక్క ఓటు ద్వారా మీ యొక్క న్యాయబద్ధమైన ప్రణాళికను రూపొందించుకోవాలి తప్పితే ఇలా భౌతిక దాడులు చేయటం కుట్రపూరిపిత కోణాలు చేయటం అనేది ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి పక్క రాష్ట్రంలోనైనటువంటి సీఎం కానీ ఇటు పక్క పక్క తెలుగు రాష్ట్రం కేటీఆర్ కానీ వాళ్ళ యొక్క ట్విట్టర్ ద్వారా వాళ్ళ యొక్క సానుభూతిని తెలియజేశారు ఇది చాలా మంచి పరిణామం థ్యాంక్ యూ